హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి బుధవారం తీసిన వీడియో అండి. అయితే ఇంకా పొద్దుటే లెగిసి అమ్మాలంటి దగ్గరే కదా ఉంటున్నాను. ఇంకా తమ్ముడికి క్యారేజ్ వండుదాం కదా అనేసి పొయ్యి మీద చారు పెట్టేసి రైస్ పెట్టేశానండి. ఇంటి పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా చారు మరిగేలోపు కరివేపాకు కోద్దాం కదా అనేసి మేడపైకి అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, చక్కగా చిగురు వచ్చిందండి ఇప్పుడైతేనే. ఇంతకుముందు అయితే ఎండి నాకంతా రాలిపోయి చాలా ఇబ్బంది అయిపోయేది, అస్తమానం తుడుచుకోలేకపోయేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆకంతా రాలిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగురు వచ్చిందనమాట. ఇలా పొయ్యి మీద చారు పెట్టేసి చక్కగా వచ్చి ఇలా ఫ్రెష్గా కరివేపాకు అనేది కోసుకొని కడిగి చారులు వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. అప్పటికప్పుడు అలా తెంపి చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో చిగురు అయితేనే. కరివేపాకు అయితే అస్సలు లోటు ఉండదండి. మా ఇంటి దగ్గర అలాగే చెట్లు ఉంటాయి, ఇక్కడ అమ్మ ఇంటి దగ్గర కూడా ఇప్పుడు అద్దుకుంటున్నారు కదా, ఇక్కడ కూడా పెద్ద చెట్టు అనమాట ఇది. చూస్తున్నారా ఎంత పెద్ద చెట్టు. ఉదయాన్నే చాలా ప్రశాంతంగా ఉంటుందండి పల్లెటూరు అనేసరికి. అందులోకి ఆ రోజైతే మంచు ఎక్కువ పడిందనమాట. చూస్తున్నారు కదా ఎంత మంచు ఉందో ఆ రోజైతేనే. ఇంకా చారు అయితే మరుగుతుంది, కరివేపాకు కడిగేసి ఇంక చారులు వేసాను అనమాట. ఎప్పుడైనా సరే గుడ్లు కొంచెం పగిలినట్టు అనిపిస్తే ఇలాగ అంటే చిన్న గుడ్డ కట్టేసి ఉడకబెడతానండి. అలా ఉడకబెట్టడం వల్ల అయితే ఇంకా ఇడిపోకుండా వస్తాయి గుడ్లు. అందులో రెండు గుడ్లు అయితే చిన్నది పగిలినట్టు అనిపిస్తే అలాగ గుడ్డ కట్టి ఉడకపెట్టాను అనమాట. ఇంకా ఈరోజు అయితే గుడ్లు కూర చేశానండి. చూస్తున్నారు కదా, తమ్ముడికైతే క్యారేజ్ కట్టేసాను. ఇంకా రైసు, రసం, గుడ్లు కూర చేశాను అనమాట. ఇంకా మళ్ళీ కొద్దిగా అంటే రైస్ పట్టుకొని క్యారేజ్ కట్టేసి ఇంకా మా ఇంటికైతే వెళ్దాం అనుకుంటున్నాము. అయితే 11వ నెల వచ్చిందండి, మామయ్య గారికి బట్టలు పెట్టడానికి ముహూర్తం పెట్టించామన్నమాట. ఇంకా అందుకనేసి ఇంక ఇంటి పని అంతా చేస్తున్నాము. ఇంకా తోటికోడలు నేను ఇంకా పిల్లలు ఇంకొక ఇద్దరు మనుషులు పెట్టాములేండి మేడది కడగడానికి ఎలాగనేసి. నేను వచ్చేసరికి పిల్లలు ఇవన్నీ కూడా అంటే వీలైనంత వరకు కూడా ఇంకా ఇల్లంతా నీట్గా చేసి సామాన్లు అనేవి శుభ్రంగా తోమేసి పెట్టారు. ఇంకా ఉన్నాయండి ఇత్తడి సామాన్లు స్టీల్విని, అవి కూడా కడగాలి. ఇంకా ఇవన్నీ కూడా తడిగుడ్లు పెట్టేశారనమాట. ఇంకా బెడ్షీట్స్ అన్నీ కూడా దుప్పట్లు ఇవన్నీ ఉతికేశారు. ఇంకా అక్కడ చేసుకొని ఇక్కడికి వచ్చి చేయాలంటే చేయలేకపోతున్నాను అనేసి ఇంకా సగం వరకు కూడా పిల్లలే చేశారండి పని అంతా కూడా నీట్గా చేశారు అన్నీని. ఇంక ఇప్పుడు అవన్నీ తెచ్చి సర్దుకోవాలన్నమాట. ఇంకా వంటగది కూడా కడిగారనమాట. ఇంకా వంటగదిలో భోజనం చేయడానికి అవ్వదు కదా అనేసి ఇంకా అవన్నీ తీసుకొచ్చి టీవీ గదిలో పెట్టారు. అంటే ఇంకా కళాయి ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి కదా టీవీ దగ్గర, ఇంకా అవన్నీ వంటగదిలో సామాన్లు అండి. ఇంకా దీని మీద ఇంకా ఉంటాయి కదా క్లాత్లు అవి కూడా ఉతికేసి ఆరబెట్టేశారనమాట. ఇంకా కడుగుతున్నారండి. మా పోర్షన్ అయితే ఇలాగా శుభ్రం అయిపోయింది. అంటే కడగడానికి అవ్వదు కదా, మా పోర్షన్ అయితే పుట్టి పెట్టించడం వల్ల ఏంటంటే తడిగుడ్డ పెట్టారనమాట మొత్తంగా. ఇంకా హాలు, మేడ ఇవన్నీ కడగాలి. ఇల్లు పెద్దదవడంతో ఇంతకుముందు ఎంత పని అయినా చేసేవారు కానీ ఇప్పుడు చేయలేకపోతున్నామండి అసలు. ఇంక అందుకనేసి మనుషులు అయితే ఇద్దరు మనుషులు పెట్టాము, ఇంకా వాళ్ళు చేస్తున్నారు.
ఇంకా అలాగే వంటగది కూడా వచ్చేసరికి కడిగేసి ఉంచారండి పిల్లలు అయితేనే. చూస్తున్నారు కదా, కడుక్కునే బాధ కంటే సర్దుకునే బాధ ఎక్కువ అనమాట. మళ్ళీ అవన్నీ తీసి బయట పెట్టి మళ్ళీ లోపల పెట్టి సర్దుకోవడం అంటే చాలా బాధ అండి బాబు. ఇంకా అవన్నీ ఇంకా కొన్ని సామాన్లు బయట ఉన్నాయి, కొన్ని అంటే కొన్ని కొన్ని సర్దేసి ఉంచారనమాట ఇవన్నీ. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా డబ్బాలు ఇవన్నీ కూడా ఖాళీ చేస్తాము. అంటే ఇంకా మరి బట్టలు పెట్టుకోవడం అంటే ఇంకా అన్నీ నీట్గా తయారు చేసుకోవాలి కదా, ఇంకా అన్నీ శుభ్రం చేసుకోవాలి కదా అనేసి ఇంకా పోపుల డబ్బాలు ఇంకా అవన్నీ కూడా పప్పుల డబ్బాలు ఇవన్నీ కూడా ఇలా చిన్న చిన్న పొట్లాలు కట్టేసి అవి కూడా కడిగి ఆరబెట్టేశారనమాట. ఇంకా పెద్ద పెద్ద మేడ అయితే శుభ్రం కడిగేశారండి. మళ్ళీ ఇప్పుడు వంటగది మేడ కడుగుతున్నారనమాట. చూస్తున్నారు కదా, ఈ చెట్ల వల్ల అసలే మాకు ఎక్కువ చెత్త పడిపోద్ది, చెత్త నాచు ఎక్కువ ఉంటుందండి.
ఆహా, ఓహో ఓహో,
ఇక్కడైతే శుభ్రం చేస్తున్నారు.
ఆహా బాబాయ్, ఏటి లీలేటి అలా ఉతికేశారు బట్టలు?
ఇంట్లో నువ్వు కూడా బతుకు. అలాంటి బెడ్షీట్లు లేటి అమ్మాయి టెడ్డి బేర్ బొమ్మలు కూడా నీటిలో ముంచేనారు. నీకు వద్దు, తిరుగు, తిరుగుతావా? తిరుగుతావా? ఫోటో తీస్తాను మరి.
పడిపోయింది అప్పుడు పెద్ద ఎరకత్తే పడిపోయింది అప్పుడు.
ఇంక ఇక్కడైతే కొన్ని ఇత్తడి సామాన్లు ఉంటాయి కడుగుతున్నానండి. ఎందుకంటే ఇంకా అప్పటికే పిల్లలకి పని ఎక్కువైపోయింది. కొన్ని సామాన్లు అయితే పిల్లలు కడిగేశారు, ఇంక ఇత్తడివి అయితే వాళ్ళు తోమలేరు కదా అనేసి ఇంకా అవన్నీ కూడా తోమేసాను అనమాట. ఇంకా కొన్నేలండి, అంటే పెద్ద అమ్మాయికి పెళ్ళికి పెట్టేశాను అన్నీ కూడా. ఇంక ఇవి వచ్చేసి తోటికోడలు అనమాట. తోటికోడలు పెళ్ళికి వాళ్ళ అమ్మగారు పెట్టిన సామాన్లు అనమాట ఇవన్నీ. తోటికోడలు కూడా శుభ్రంగా తోమించేసి కడిగేసి ఆరబెట్టింది అనమాట సామాన్లు అన్నీ. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఏదైనా సరే ఇల్లు కడుక్కునే బాధ కంటే ఇవన్నీ సర్దుకోవడం తోముకోవడం ఈ బాధ ఎక్కువ అండి బాబు, సామాన్లు ఎక్కువ ఉన్నాయంటేనే. ఇంక ఇక్కడైతే ఇంక టడ్డీ బేర్లు కూడా మా పిల్లలు అయితే శుభ్రం నీటిలో ముంచి ఆరేస్తారు. చూస్తున్నారా, అవి ఆరలేదండి, ఎంత ఎండగాసినా 2 రోజులు పట్టింది ఆరడానికి అయితేనే. ఇంకా ఆరినవన్నీ తీసేసి ఇంకా లోపలన్నీ సామాన్లు సర్దేద్దాం కదా అనేసి ఇంకా అవన్నీ తీసేసాను అనమాట.
అయ్యి ఆరు ఇంకా.
ఇంకా సామాన్లన్నీ ఆరిపోయాయి కదా, ఇంకా అన్ని పప్పులు ఉప్పులు అన్నీ కూడా మళ్ళీ డబ్బాలు వేసేసి పేర్చేస్తాం అన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఇంకా అంటే వంటగదిలో అన్ని కబోర్డులు అంటే ఏం కట్టించలేదండి, పెద్ద ఇంట్లోనే కట్టించాను అనమాట. అందుకనేసి కట్టెలు కట్టాను అనమాట వంటగదిలో అయితేనే. ఇల్లంతా ఇలా నీట్గా శుభ్రం అయిపోయిందండి.
ఇంకా ఈ 2 రోజుల నుంచి కొంచెం హడావిడి ఎక్కువగా ఉండడం వల్ల వీడియోలు కూడా ఎక్కువగా పెట్టట్లేదండి. ఇంక ఇంటి పనిలో ఉండడం వల్ల అసలు ఖాళీ ఉండట్లేదు. చూసారు కదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇల్లంతా సర్దుకున్న తర్వాత ఒకసారి చూపిస్తున్నాను. అయితే ఇంట్లో సామాన్లు అంటే ఎక్కువగా ఏం ఉంచనండి, అవసరమైనవి మాత్రమే ఉంచుతాను. ఇంకా ఎక్కువగా అంటే ఏటి కూడా తీసుకోను అనమాట. మళ్ళీ అవి తీసుకున్నా ఎవరు చేస్తారండి పని, దానికి బోల్డంత సేవ చేయాలి కదా అనేసి ఇంకా సామాన్లు అంటే ఎక్కువ ఏం తీసుకోను. చూసారు కదండి వీడియో, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.